Welcome back to our channel Telugu Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం చేసుకోబోయేది చాలా సింపుల్ రెసిపీ అనమాట. ఇంట్లో ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు మనం. అదేంటంటే ఆవకాయ రైస్ అనమాట. ఒకసారి నేను చేసి చూపిస్తాను, ట్రైచేయండి, చాలా బాగుంటుంది రైస్. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకి ఇంట్లో ఆవకాయ ఎప్పుడు కామన్గా ఉంటుంది కదా. ఇది మిగిలిపోయిన రైస్తో చేసుకోవచ్చు, లేదంటే మనం రైస్ మళ్ళీ వండుకొనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, రైస్ ఉంది కదా, దీంట్లో ఇంట్లో ఆవకాయ అందరికీ అవైలబుల్ ఉంటుంది, ఏ ఆవకాయ అనమాట. అది అందులో వేసుకొని మొత్తం ఇప్పుడు ఒకసారి కలిపేద్దాము. ఇప్పుడు చూడండి, ఆవకాయ వేసుకున్నాం కదా, మనం తినగలిగే కారం అంతా ఆవకాయ మొత్తం దీంట్లో ముక్కలతో పాటు వేసేసుకోండి. ముక్కలు ఇష్టం లేదనుకున్న ముక్కలు తీసి పక్కన పెట్టేసేయచ్చు. మ్యాక్సిమం మనం తింటాం కాబట్టి అది వేసుకొని ఇట్లా రైస్లో మొత్తం చూడండి ఎలా అయితే కలుపుకున్నానో ఇలా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. చిన్న ప్రాసెస్ ఉంది, అది చేస్తే మన రైస్ రెడీ అయిపోయింది. చేసి చూడండి, ఈ రైస్ మనం రెడీ చేసుకోవడం కోసం నేను గీ తీసుకున్నాను, నెయ్యి. ఈ రైస్కి నెయ్యి అయితే చాలా మంచి టేస్ట్ వస్తుంది, అందుకే నెయ్యి వేసాను. చూడండి, ఇప్పుడు ఇందులో కొంచెం ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. తాలింపు గింజలు ఉంటాయి కదా, అవి కొంచెం వేగనివ్వాలి. చూడండి, ఇది కొంచెం వేగింది కదా. ఇప్పుడు ఇందులో మాడిపోకుండా చూడండి ఆవాలు జీలకర్ర వేసేసుకోవాలి. దాని తర్వాత నేను కొంచెం నువ్వులు కూడా వేసుకుంటున్నాను, మంచి ఆరోగ్యానికి బాగుంటుంది అని చెప్పి హెల్త్ పర్పస్గా వేస్తున్నాను. ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాము. ఇది కొంచెం వేగనివ్వాలి. నువ్వులు తుల్లుతూ ఉంటాయి, కొంచెం చూసుకొని దానికి కొంచెం ఇలా పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసేస్తున్నాను. కొత్తిమీర కూడా ఇప్పుడు వేసేసుకోవచ్చు. తాలింపు వేగిపోయింది కదా, ఇంకా ఆఫ్ చేసేద్దాం. ఇందులో మనం అసలు సాల్ట్ కూడా వేయక్కర్లేదు, ఎందుకంటే ఆవకాయలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి ఇంకా సాల్ట్ కూడా అవసరం లేదు. నేను ఆఫ్ చేసేసాను. మన తాలింపు అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఏదైతే కలిపి పెట్టుకున్నామో రైస్ మొత్తం ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు మీరు మిగిలిపోయిన రైస్ అయితే కనుక కాసేపు స్టవ్ పైన పెట్టుకోండి, కొంచెం వేడయ్యే వరకు. ఇది నేను ఇప్పుడే వండిన రైస్ కాబట్టి అవసరం లేదు. లేదు వేడి వేడిగా అయితే బాగుంటుంది అనుకుంటే మీరు కాసేపు స్టవ్ మీద పెట్టుకోవచ్చు.
ఒక 2 మినిట్స్ అలా ఉంటే ఇది బాగా వేగుతుంది, రైస్ కొంచెం వేడవుతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది రైస్. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నెయ్యితో చాలా చాలా బాగుంటుంది. లేదు నెయ్యి అవసరం లేదంటే ఆయిల్ అయినా వేసుకొని చేసుకోండి. ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు కానీ, ఇమ్మీడియట్గా 5 మినిట్స్లో మనకు అయిపోవాలి, ఆకలేస్తుంది అనుకున్నప్పుడు కానీ ఇది ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన సాల్ట్ కూడా వేయాల్సిన అవసరం లేదు, ఆవకాయలు ఉంటుంది కాబట్టి సరిపోతుంది. లేదు సాల్ట్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. అయిపోయింది. ఇప్పుడు ఇది మనం డిష్ అవుట్ చేసేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది రైస్, ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? ఒకవేళ ఈ రెసిపీ ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా వంట కావాలి అనుకుంటే ఒకసారి నాకు కామెంట్స్లో పెట్టండి, నేను ఏదైనా ఉంటే నేను ట్రై చేసి చూపిస్తాను. ఓకేనా? Thanks for watching.